కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు తిరిగి స్వాగతం. రాష్ట్రంలో ఇప్పుడు జ్వరాల సీజన్ నడుస్తోంది. ముఖ్యంగా డెంగీ కేసులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాస్త ఒళ్ళు వెచ్చబడి కీళ్ల నొప్పులు మొదలవగానే ఇక అది డెంగీనేనని నిర్ధారణకు వచ్చేస్తున్నారు చాలామంది. ఇటు హాస్పిటల్స్లో కూడా ఏవో మొక్కుబడిగా 1-2 పరీక్షలు చేసేసి డెంగీ అని చెప్పేస్తున్నారు. నిజానికి నిర్ధారించడానికి కొన్ని ప్రత్యేకమైన పరీక్షలున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎక్కువ జ్వరము, తలనొప్పి, తీవ్రమైన ఒళ్ళు నొప్పి ఉన్నప్పుడు మనం డెంగీ జ్వరంగా అనుమానించాలి. కొంతమందిలో ఒంటి మీద ర్యాష్ అంటే దద్దులు కూడా రావచ్చు. అయితే ప్రారంభ దశలో డెంగీ జ్వరం నిర్ధారణ చేయడానికి మామూలుగా పరీక్షలు అందుబాటులో లేవు. కొన్నిసార్లు NS1 antigen positive రావచ్చు, కాకపోతే కొన్నిసార్లు ఇది నెగిటివ్ కూడా రావచ్చు. ఎలిజా ద్వారా పరీక్ష చేయాలంటే, అంటే డెంగీ IgM antibodies రావాలంటే కొంతమందిలో దాదాపు వారం రోజుల సమయం పట్టవచ్చు. కాబట్టి ఈ సమయంలో డయాగ్నోస్ అనేది కేవలం క్లినికల్ కండిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే రోగి యొక్క పరిస్థితి, ప్లేట్లెట్ కణాలు, హీమోగ్లోబిన్ శాతము ఇటువంటివి చూసి మనం ఆ రోగి డెంగీ ఉందా లేదా అని అనుమానించాలి. అనుమానించిన దశలో దీన్ని అనుమానిత కేసు, మనం సస్పెక్టెడ్ కేసు అంటాము. అప్పుడే అవసరమైతే ట్రీట్మెంట్ మొదలుపెట్టాలి. నిర్ధారించాలంటే 5 నుంచి 7 రోజుల తర్వాత మనం IgM antibodies అనేది ఎలిజా పద్ధతి ద్వారా చేసి నిర్ధారించాలి.
క్యాన్సర్లు వంశపారంపర్యంగా వస్తాయా? అమ్మకు, నాన్నకు, తాత ముత్తాతలకు క్యాన్సర్లుంటే అవి వారి పిల్లలకు కూడా వస్తాయా? ఈ ప్రశ్నకు పూర్తిగా అవునని కానీ కాదని కానీ సమాధానం చెప్పలేం. అన్ని క్యాన్సర్లు వంశపారంపర్యంగా వచ్చే అవకాశం లేదు. అయితే రొమ్ము క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్ వంటి కొన్ని క్యాన్సర్లు మాత్రం కుటుంబంలో వంశపారంపర్యంగా వస్తాయని చెబుతారు డాక్టర్లు. క్యాన్సర్లు వంశపారంపర్యత గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
క్యాన్సర్లు వంశపారంపర్యంగా వస్తాయా?
యాక్చువల్లీ క్యాన్సర్ అనేది వంశపారంపర్యమైన జబ్బు కానే కాదండి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కర్నరీ ఆర్టరీ డిసీజ్ వంశపారంపర్యం కావచ్చు, డయాబెటీస్ వంశపారంపర్యం కావచ్చు, కానీ క్యాన్సర్ మాత్రం వంశపారంపర్యమైన జబ్బు కాదు. కానీ కొన్ని రకాల క్యాన్సర్స్, ఉదాహరణకి థైరాయిడ్ క్యాన్సర్ కానీ, breast cancer, colon cancer, ovarian cancer, pancreatic cancer, family history అంటే నియరెస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ కనుక, అంటే ఫస్ట్ డిగ్రీ ఫ్యామిలీ రిలేటివ్స్లో కనుక ఈ క్యాన్సర్స్ ఉన్నట్టయితే వారి నియరెస్ట్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు సాధారణ ప్రజానీకం కన్నా కొంచెం ఎక్కువగా ఉంటాయి తప్ప ఈ క్యాన్సర్ వంశపారంపర్యమైన జబ్బు కాదు. ఉదాహరణకి బ్రెస్ట్ క్యాన్సర్నే తీసుకున్నాం అనుకోండి. బ్రెస్ట్ క్యాన్సర్ ఫ్యామిలీ హిస్టరీ కనుక ఉన్నట్టయితే, అంటే ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో తల్లి కానీ, సోదరి కానీ, సోదరుడికి కానీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నట్టయితే, ముఖ్యంగా ఆ బ్రెస్ట్ క్యాన్సర్ చిన్న వయసులో వచ్చినట్టయితే ఖచ్చితంగా వారిలో, అంటే వారి ఫస్ట్ డిగ్రీ ఫ్యామిలీ రిలేటివ్స్లో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి.
ఏ ఏ క్యాన్సర్లు వంశపారంపర్యంగా వస్తాయి? ఏవి రావు?
ఉదాహరణకి breast cancer, pancreatic cancer, colon cancer అంటే పెద్ద పేగుల్లో వచ్చే cancer, ovarian cancer, thyroid cancer, వీళ్ళలో ఈ క్యాన్సర్ ఫ్యామిలీలో కనుక హిస్టరీ కనుక ఉన్నట్టయితే వారి ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ కానీ దగ్గర రిలేటివ్స్ కానీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు, ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు సాధారణ ప్రజానీకం కన్నా కొంచెం ఎక్కువగా ఉంటాయి తప్ప ఖచ్చితంగా వస్తాయన్న గ్యారంటీ మాత్రం లేదు. ఉదాహరణకి బ్రెస్ట్ క్యాన్సరే తీసుకున్నాం అనుకోండి. బ్రెస్ట్ క్యాన్సర్లో 95% of the cancers sporadic cancers, అంటే ఏ రిస్క్ లేకుండా వచ్చే క్యాన్సర్స్ అన్నమాట. ఒక 5% జెనెటికల్లీ ట్రాన్స్మిటెడ్ క్యాన్సర్స్ అయి ఉండవచ్చు. అలాగే కోలన్లో 10%, ఓవరీలో మళ్ళీ 5%. ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో కొన్ని జెనెటిక్ అబ్నార్మాలిటీస్ని సైంటిస్టులు నోట్ చేశారు. అంటే BRCA1, BRCA2 జీన్లో కనుక మ్యూటేషన్స్ ఉన్నట్టయితే, ఆ రెండిట్లో కనుక మ్యూటేషన్స్ ఉన్నట్టయితే more than 70% of them, 70% chance of developing breast cancer in that population అనమాట. సో అంటే దగ్గర రిలేటివ్స్లో, ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో అంటే తల్లి కానీ సోదరికి కానీ బ్రెస్ట్ క్యాన్సర్ చిన్న వయసులోనే వచ్చినట్టయితే ఆ మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్కి అంటే ఈ జెనెటిక్ టెస్టింగ్కి మనం కోరతామన్నమాట. ఈ జెనెటిక్ టెస్టింగ్ చేసినప్పుడు ఆ BRCA1 అంటే సింపుల్ బ్లడ్ టెస్ట్ ద్వారా BRCA1, BRCA2 mutations కనుక ఆ ఫ్యామిలీ మెంబర్స్లో కనుక నోట్ చేసినట్టయితే వాళ్ళలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు more than 70%, life time risk of developing breast cancer more than 75% ఉంటాయన్నమాట.
వంశపారంపర్యంగా క్యాన్సర్లు వచ్చే ముప్పు పిల్లలందరికీ ఒకే రకంగా ఉంటుందా?